తెలుగు సంప్రదాయంలో పాఠశాలల్లో గుంజీలు తీయడం అనేది కేవలం ఒక శిక్షగానో లేదా వినాయకుడి ముందు చేసే భక్తి మార్గంగానో మాత్రమే మనకు తెలుసు. కానీ దీని వెనుక అద్భుతమైన శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. నేడు దీనిని ప్రపంచవ్యాప్తంగా సూపర్ బ్రెయిన్ యోగా అని పిలుస్తున్నారు. మెదడు చురుకుదనం, సూపర్ బ్రెయిన్ యోగా. కుడి చేతితో ఎడమ చెవిని, ఎడమ చేతితో కుడి చెవిని పట్టుకుని గుంజీలు తీసినప్పుడు చెవి తమ్మెల మీద ఉండే ఆక్యుప్రెషర్ పాయింట్లు ఉత్తేజితమవుతాయి. ఎడమ చెవి కుడి మెదడును సృజనాత్మకతను ప్రేరేపిస్తుంది. కుడి చెవి ఎడమ మెదడును తార్కిక ఆలోచనను ప్రేరేపిస్తుంది. దీనివల్ల మెదడులోని రెండు భాగాలు సమానంగా పనిచేసి జ్ఞాపకశక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. శారీరక దృఢత్వం, ఫిట్నెస్. గుంజీలు తీయడం అనేది ఒక ఉత్తమమైన లోయర్ బాడీ వ్యాయామం. స్క్వాట్స్ కండరాల బలం, తొడలు, పిరుదులు మరియు పొత్తి కడుపు కండరాలు దృఢంగా మారుతాయి. జీర్ణక్రియ, పొత్తి కడుపుపై ఒత్తిడి పడటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మలబద్ధకం వంటి సమస్యలు తగ్గుతాయి. వెన్నెముక ఆరోగ్యం. సరైన పద్ధతిలో గుంజీలు తీయడం వల్ల వెన్నెముక స్ట్రెయిట్గా మారి వెన్నునొప్పి రాకుండా ఉంటుంది మరియు శరీర పోస్చర్ మెరుగుపడుతుంది. నరాల వ్యవస్థపై ప్రభావం. చెవి తమ్మెలను పట్టుకోవడం వల్ల మెదడులోని పీనియల్ గ్రంథి మరియు పిట్యూటరీ గ్రంథులు ఉత్తేజితం అవుతాయి. ఇది మన శరీరంలోని హార్మోన్ల సమతుల్యతను కాపాడుతుంది మరియు ఒత్తిడిని, స్ట్రెస్ తగ్గిస్తుంది. రక్త ప్రసరణ. వంగి లేవడం, స్క్వాటింగ్ వల్ల శరీరంలోని క్రింది భాగం నుండి గుండెకు మరియు మెదడుకు రక్త ప్రసరణ వేగవంతం అవుతుంది. దీనివల్ల శరీరానికి వెంటనే శక్తి లభిస్తుంది. గుంజీ తీయడానికి సరైన పద్ధతి. నేరుగా నిలబడాలి. ఎడమ చేతితో కుడి చెవి తమ్మెను, కుడి చేతితో ఎడమ చెవి తమ్మెను పట్టుకోవాలి. కుడి చేయి పైన ఉండాలి. గాలి పీల్చుకుంటూ నెమ్మదిగా కిందకు కూర్చోవాలి. గాలి వదులుతూ నెమ్మదిగా పైకి లేవాలి. గమనిక: మోకాళ్ల నొప్పులు లేదా తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఉన్నవారు డాక్టర్ సలహా తీసుకుని చేయడం మంచిది.